కాకినాడ జిల్లా తుని మండలం తేటగుంట కెనరా బ్యాంకులో తనఖా పెట్టిన తమ బంగారు వస్తువులు ఇవ్వాలని బ్యాంక్ ఎదుట ఖాతాదారులు ఆందోళన చేపట్టారు. గతంలో ఐదు నెలల గడువుతో తమ బంగారం తిరిగిస్తామని ఖాతాదారులకు బ్యాంకు సిబ్బంది హామీ ఇచ్చారు. వారిచ్చిన సమయం ముగియడంతో తమ బంగారం తమకివ్వాలంటూ ఖాతాదారులు డిమాండ్ చేస్తున్నారు.
మా బంగారం మాకు, మా బంగారం మాకు, మా బంగారం మాకు, మా బంగారం మాకు, మా బంగారం మాకు.
మాకు న్యాయం జరిగే వరకు కెనరా బ్యాంకు మేనేజర్ నిర్లక్ష్యం, మేనేజర్ నిర్లక్ష్యం, మేనేజర్ నిర్లక్ష్యం, మేనేజర్ నిర్లక్ష్యం.
సార్ నలభై బస్సులు లెక్కలేసి ఒకటి సార్, అదొకటి ఇది ఒకటి. అందరూ సగం బిల్లు కట్ చేశాడు. కట్ చేసితే మేము అడిగితే ఎలా రెండు నెలలు పోయాక రమ్మన్నారు. పోయిన తర్వాత మాకు ఇప్పుడు సంబంధం లేదు అంటున్నాడు మేనేజర్. బిల్ల రెండు ముక్కలు కలిసి కట్ చేశాడు. అయాల ఆయన నాది సంబంధం సంతకం చేసి ఇచ్చాడు నాకు పేపర్. ఈ రోజు నాకు సంత సంబంధం లేదండి. అది సమాధానం చెప్పమను సార్ మేనేజర్ అండి. అంతే అడిగాను సార్, మాకు సంబంధం లేదంటున్నాడు ఆయన. అయాల నాది బాధ్యత అని నాకు సంతకం చేసి ఇచ్చారు పేపర్ లెటర్. ఇవాళ నాకు సంబంధం లేదండి. అది సార్ జరిగింది మా పాప.